Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
హరి హరి బ్రహ్మండమా సంచారి మద్దులు మానెల్లు మానేటి గడ్డ బ్రహ్మ తల్లి విదేపోడ వీరంజనయ్య బుజ్జెప్పిందాన పూనాచారి అమ్మవారు భారతి వేల దండమే. సమయదేవి దండామా భూదేవి దండామా
భూదేవి దండమా
ఏ లోకల శంకరో నీకెల దండామా
గారానికే దండమా
లోకల శంకరాని దండమా
ఓరి దండము నారాయణ
నారాయణ దాపరమందేవ
దండము నారాయణ దాపరవందేవ
ఓరి గురువు మిద్దే రాములకు దండామా
దండమా
గురువు మిద్దే రాములకు దండమా
ఓరి ఎవ్వలాల కాలాల వాళ్ళకించి దాతాలాల మేము చెప్పబోయే ఖాతాలోన నా ఎన్ని తప్పులున్నా కానీ ఓరి మన్నించి అరే రాఘవ
కాలాల రామ రామ తాలాల రామ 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 లున్నా గానే రామ రామ చీపోవారయ్యో రామ రామ ఓ
రామ
రామ రామ సీతారామ రామోజ రామ రామ
నా రాఘవమ్మ మేలు రామ
రామ రామ రామ రామ
రఘుంబేలు రామ రామోజ రామ రామ
చెలి ఎవ్వలేల పట్నమో
ఒరేల పట్నం
ఎవలేల పట్నమా
నా వల్లి ఏలున్నారు
వెళ్తున్నారు
వాళ్ళు ఏలుతున్నారా
నా శివుడు ఏలున్నది
ఉన్నది
శివుడు ఏలున్నది
నా శివానందల కోటరా
కోటరా
శివానందుల కోటరా
ఏల్ పార్వతమ్మ ఏలుతో
అరువాతి ఏలరా పంచనానికి
పార్వతి ఏలదా
అమ్మ రామ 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 రామ
అమ్మ రామ
అయ్యో రామ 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 రామ
ఎండికొండ పాడికొండ ఓ దేవత
ఓ నాయనో
ఎండుకొండ బోడికొండ ఓ దేవతో
ఏలవాడ శంకరుడా ఓ దేవత
ఏలవాడు శంకరుడా ఓ దేవత
నీకు 10,000 వందనాలే
నాలే ఓ దేవతో
10,000 వందనాలే ఓ దేవతో
ఏడుక ముక్కుల తల్లి ఓ దేవత
కుల తల్లి దేవత
ఏడుక మొక్కుల తల్లి ఓ దేవత
నా ఎవలవాడ
వాడబత్తి బోసు ఓ దేవతో
ఎవలవాడు మధ్య పోసు ఓ దేవతో
నీకు 10,000
10,000 వందనాలే ఓ దేవత
నీకు 10,000 వందనాలే ఓ దేవత
నా కొండగట్టు వంజనయ్యా ఓ నాయన
అయినా
కొండగట్టు వంజనయ్యా ఓ నాయనా
నీ 1,000,000 వందనాలే ఓ నాయనా
వేల వందనాలు ఓ నాయనా
నీ 1,00,000 వందనాలే ఓ నాయనా
నా దండదమ్మ ధరంపూరి రామ రామ
అమ్మో
దండిరమ్మ ధరంపూరి రామ రామో
నా ధరంపూరి ఎలవాడ ఓ నాయనా
అయినా
ధరంపూరి ఏలవాడ ఓ నాయనా
అరే నరసింహ
దండవయ్యా ఓ నాయనో
నరసింహ దండవయ్యా ఓ నాయనా
నా కొమరవెల్లి మల్లయ్య ఓ
ఓ దేవుడా
కొమరవెల్లి మల్లయ్య ఓ దేవుడా
నా 1,000,000
వందనాలు ఓ దేవుడో
1,00,000 వందనాలే ఓ దేవుడు
తల్లి రేణుక ఎల్లు ఓ రేణుక
ఓ దేవత
తల్లి రేణుక ఎల్లు ఓ దేవత
నీకు 10,000
వందనాలే ఓ దేవతో
నీకు 10,000 వందనాలే ఓ దేవతో.
షిరిడి సాయిబాబా
బాబా ఓ దేవుడా,
షిరిడి సాయిబాబా ఓ దేవుడా,
నీకు 10,000 వందనాలే.
వేల వందనాలు ఓ దేవుడు.
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
నాయనా హాగో ఎవలేల పట్టం అనగా వాళ్ళేలను గాని శివుడు ఏలే శివనందుల కోట.
ఏయ్ ఏయ్
అయ్యా మరి బలవంతరాజు కథ మరి 8 భాగాలుగా మరి మీ గురించి చెప్తున్నాము. మరి రెండో భాగం అయిపోయింది. మరి మొదటి భాగంలా మరి బలవంతరాజు పెళ్లి చేసుకొని మరి ఇల్లాడు బాగిరి తీసుకొని వచ్చిండు. ఆడికి మొదటి భాగము. ఆ నుంచి మరి రాస భూశక్తిని యమగొండ రాక్షసిని పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చిండు. వీడికి ఆడికి రెండో భాగము. మూడో భాగము ఈ రాక్షసి పెద్ద భార్యను మరి అడవికెళ్ళగొట్టేది. మరి మూడో భాగము మరి ప్రారంభం చేస్తున్నాం. మరి ప్రారంభం చేసే ముందు మన నా పేరు గాజర్ల కొమురయ్య, అందరూ ఒగ్గు కథ బుగ్గన్న అంటారు. గ్రామం అచ్చన్న పెళ్లి, నా ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగరు, నాది రాజరాజేశ్వర కళా బృందము. నా బృందంలో పనిచేసే సభ్యులు మరి బర్మ తిరుపతి, బర్మ సురేషు, మరి నక్క రమేషు, గుంట లక్ష్మణు. మరి యొక్క మూడో భాగం కథ మరి ప్రారంభం చేస్తున్నాము. ఆగో అటువంటి బలవంత మహారాజు ఎప్పుడైతే బాబగారి భాగీరథి దేవిని ఆగో మెడలు పట్టి దీని ముఖం చూపించకుండ్రి, దీని పానం తీయండ్రి. రాసభూశక్తి ఏమి చెప్పింది నాదా బలవంత మహారాజా. మరి ఎప్పుడైతే దాన్ని కడిగలమ బండ వెనక్కి పట్టుకపోయి కరకర కరకర గొంతులు కోసి మరి కార రక్తాన్ని కడవల పట్టుకొని, సిల్ల రక్తాన్ని సీసల్లో పట్టుకొని రెండు కనుగుడ్లు వెకిలిచ్చి హాగో నా చేతిలో పెడితే కచ్చకాలాడుకుంటా మనిషి కాదు అది రాక్షస్, దాన్ని ఎట్లా చేసుకున్నావయ్యా నువ్వు? మరి ఎప్పుడైతే ఆ యొక్క రక్తం తీసుకొచ్చి మన పట్నం లోపల బలిలో బలి పొరలో పొరను సల్లుతే మన రాజ్యం మంచిగా ఉంటుందని చెప్పింది రాసభూశక్తి. అనే వారికల్లా రాజబలవంతరాజు కడికిలార వరే కడికిలారా, నా భార్య ముఖం చూడకుండ్రి, నా ఆజ్ఞ కింద పడుకురు కొడక, దీని ఒంటి బండి కట్టుకొని దీని కథం వేసి కన్నుగుడ్లు రక్తం పట్టుకురమ్మని ఎప్పుడు చెప్పిరో నా ఎడుగురు కడికొల్లయ్యో అయ్యా.
ఓ అయ్యో
మరి ఒంటి నాగ బండి కట్టుకొని నూనె పోసి కత్తులు నున్నగా నూరుకొని, పాలు పోసి కత్తులు పలసంగా నూరుకొని, పుట్టడు ఉప్పు లోపల కత్తులను ఊరుకొని బొడ్డల్లో పెట్టుకొని ఒంటి నాగ బండి కట్టుకొని భాగీరథమ్మ బేడికి అరే చూసినావా, భాగీరథమ్మ పుణ్యాత్తురాలు, ఆమె వచ్చేస్తుంది, ఎవరిని ఒక్క మాట లేదు.
ఏయ్
మనం పెళ్లి పోయినప్పుడు చూసిన పొడిచే పొద్దు కానీ అంకుంది కానీ నాకు అంకున్నాదురా, ఎట్ట సంపదం కొడక అని చెప్పి ఎల్నాడు కడిపిన ఈతకలు అడికలు కడిపిన తాగిండ్రు.
లేదు లేదు.
మరి ఎప్పుడైతే తాగి అటువంటి ఏడుగురు ఎల్నాడు కడికోళ్ళు, ఏ అరే కళ్ళు తాగుతా మజా అనిపించలేదురా.
అరే మరేం తాగుదాంరా?
మరేం తాగుదాంరా?
కుటుంబ
గుడుంబ తాగితే గుండె వలిగిపోద్రు అద్రు అద్దు.
అద్దారా, అరే దానికే మాస్టర్లు బాగా మంది ఉన్నారు కాదురా.
అయితే బక్కవాడు వేద్దాం పా.
ఏ ఏస్తాంరా సారా, పాట వాళ్ళు కూడా ఎట్లా పోతున్నారు?
ఏయ్ ఎట్లా
ఏ సారా జోరు చూడన్నా దీని
దాని సంగతి ఏమో తెలియదన్నో అన్నో సారాయి చూడన్నో అన్నా.
చూడన్నా దీని
సరే జోరుడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో.
చలో చలో
సరే జోరుడన్నా
ఏనాడు దాగలే అన్నా ఈ సర ఏమిటి వాసన కొట్టిరన్నో, ఏనాడు దాగలే అన్నా ఈ
ఎన్నడూ తాగలేదన్నా ఈ సారా.
ఎన్నడు తగలేదన్నా ఈసారి ఏమిటి వాసన
సరళ
చలో
కొట్టారన్నో, ఎన్నడు తగలేదన్నా ఈసారి.
పావిన పావాడు వేసినాక ఉప్పు పెట్టి లెక్కి పరపన అంటాడు.
అయ్యా సారాయి జోరు చూడన్నా దాని సంగతి ఏమో తెలియదన్నో సారాయి జోరు చూడన్నా అన్న.
ఓరే సరే జోరుడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో.
ఏళ్ళు పెన్నా పిల్లలు పిడికారు లేక మిడికారు సచ్చారు మిస్సాలు దువ్వారు.
సారాయి జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో సారాయి జోరు చూడన్నా
అన్నా దీని సంగతి
అరే సరే జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియరన్నో.
తెలియదన్నో సారాయి జోరు చూడన్నా అన్న.
సరే జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో. సరే జోరు చూడన్నా అన్న.
పొద్దుగాళ్ళు ఎత్తారు మొరుక్కుంటూ మోర్రే పడుతుంది, పిల్ల ఊస్తుంది, పేత పడుతుంది, తెల్లల్లే తినమానం పోతుంది.
అయ్యో సారాయి జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో సారాయి జోరు చూడన్నా అన్న.
సరే జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో.
ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటుంది, రెండేసుకుంటారా రోమాలు ఎత్తాయి, మూడేసుకుంటారా ముచ్చట పెరుగుద్ది, నాలుగేసుకుంటే రాదా, ఐదు వేసుకుంటే ఆనందం అనిపించే.
ఒక్కటేసుకుంటే ఓరోరు ఉంటది, రెండేసుకుంటే రోమాలు ఎత్తాయి, మూడేసుకుంటే ముచ్చట్లు పెరుగుతాయి, నాలుగేసుకుంటే నడవనే రాదు, ఐదేసుకుంటే ఆనందం అనిపిస్తాయి,
ఒకటేసుకుంటే ఒకరొకరు ఉంటుంది, రెండేసుకుంటారా రోమాలు ఎత్తాయి, మూడేసుకుంటారా ముచ్చట పెరుగుద్ది, నాలుగు వేసుకుంటే నడవ రాదా, ఐదు వేసుకుంటే ఆనందం అనిపించే.
రోమాలు ఎత్తాయి, ముచ్చట్లు వస్తాయి, నడవనే రాదు, ఆనందం అయిపోయి. సరే జోరు చూడన్నా దీని సంగతి ఏమో తెలియదన్నో సరే జోరు చూడన్నా అన్న.
అరే బామ్మారిది,
అన్నా నేను తమ్ముణ్ణి.
అరే తమ్మిని వారు నువ్వు తాగిన తమాషాకి ఎట్లుంటది, గుడుంబ తాగుతాట వేరే ఉంటది.
రా
ఈ కడికోలు అట్లా తాగిండ్రు, ఆ బండి కట్టుకున్నారు.
ఏయ్
భాగీరథమ్మ బయటికి వచ్చిండ్రు. అమ్మా భాగీరథమ్మ, నువ్వు మనిషివి కాదాట, రాక్షసువట.
నాయనా
నీ భర్త నిన్ను కొంటపోయి కరకర కరకర గొంతులు కోసి రమ్మన్నాడు. ఆగో నడవని చెప్పి ఆ యొక్క వర్రంగా ఆ యొక్క పాడుబడ బంది కాళ్ళకి తీసి ఒంటి నాగ బండి గుంజి కట్టిండ్రు. ఆగో చెప్పులు దండలు సీపురు దండలు వేయమని చెప్పింది రాక్షస భూశక్తి. చెప్పుల సీపురు దండ వేయంగా ఆగో ఎట్లా కలకల ఎడుతుంది భాగీరథమ్మ.
దేమా నా అడవిల్ల బాగిర్తి దేవే అమ్మా.
ఏయ్
అన్న కడిగిలాలో నా చేసుకున్న వరద మరి ఎప్పుడో లేనకేమి రాసభూతకి అని ఎప్పుడో నన్ను మరి అడవి లోపల కారండ పడవి లోపల నా ప్రాణం తీయమన్నాడా అన్నా, నా జీవనం తీయమన్నాడా అన్నా.
అడు
అయ్యో చిన్ననాటి గోల ననగన్న నా తండ్రి కాకి కొట్టకుండా చదువుకున్నాడు, గద్ద కొట్టకుండా నా తండ్రి చదువుకున్నాడు. నా తండ్రి ఎప్పుడో గనక అత్తగారింటికి రాంగ ఏమంట చెప్పినాడు, నా బిడ్డ భాగీరథి దేవి ఎడ్డోడు భర్తాని ఎక్కిరియరాదు, నా బిడ్డ గుడ్డోడు భర్తాని కొనిపిరాదు, నల్లి కుట్లోడు నీ భర్తను నలుగుట్ల పలసన ఏకు అన్నాడు. భర్త మాట జవదాటకు అన్నాడు నాయన, నా చేసుకున్న భర్తనే కరండ పడివి లోపల నా ప్రాణం ఇవన్నాడు దేవుడా. ఏ ఆడ తల్లి కాని తల్లన్న ఉండాలి, తండ్రన్న ఉండాలి, తల్లిదండ్రి లేకపోతే చేసుకున్న భర్తన్న ఉండాలి అదే అమ్మా. నా భర్తనే చెప్పిండాడని కలకల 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 కన్నీరు పెట్టుకుంటా. చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
అయ్యో అడవి వెళ్ళిపోతున్నా నేను, అయ్యో తల్లి లేని బిడ్డను నేను,
జడివాన నది సాగరాల నడిచేన నీ నవగాన, విడిచేన నీ నవ త్రోవా.
అయ్యో జడివన నది సాగరాన,
అడువా భాగీరథి
అయ్యో పడలేను ఈ బంది కానా, అయ్యో పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నడిచేన నీ నవగాన, విడిచేన నీ నవ త్రోవా.
అన్నలాల గడిగిలాల మీ కళ్ళు మొక్కుదన్నయ్యా, మీ బంద పంచను అన్నయ్యా, ఉల మంద లోపల నేను ఎల్ల దూడను నేను తినలేదన్నో అని మీ కాళ్ళ మీద కసాయి కడిగ వాళ్ళు చూసిన కాలు తోడి తంతున్నారు, చెయ్యి తోడి కొడుతున్నారు. రాజు అగ్ని వెళ్ళింది అని ఎప్పుడోలే మోకాలు తన్నది అనుకుంటా మోచేతులు గుద్దులు గుద్దుకుంటూ ఆ యొక్క భాగీరథ దేవుని తీసుకపోతుంటే ఆ యొక్క చూసిన ఊరు లోపల సబ్బండ వర్ణమంద చెప్పుల దండలు షేపుల దండలతోటి కనుక ఎప్పుడు వేస్తున్నారు. అయ్యా కలకాల తల్లి కన్నీరు వెటవటే
కలకాలగా తల్లి కన్నీరు పెట్టబట్టే.
అడవిల సిరివెన్నెల చూసేటోళ్ళు ఉండరు, అడవిలో ఏడితే ఊకుంచేటోళ్ళు ఉండరు, ఆత్మలేని ఇంటికి పోకూడదు, అడవిలో ఏడవకూడదు అంటారు దేవుడా.
ఏ భాగీరథి నడవా అని పట్టుకొని గొరగొర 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 గుంజుకపోతాండ్రు.
అన్నలాలా అన్నా మెల్లంగా తోలుకపోన్రి.
గుంజుకపోంగ భాగీరథి ఆడికి అమలారా నల్లల గర్భవతి తల్లి గుండె వలిగిపోయింది. ఓ అయ్యలారా, ఓ ప్రజలారా, నా బలంగిరి పట్టణంలో ఉన్న నా యొక్క ఆత్మబంధువులారా, అయ్యో నేను బతుకుంటే అత్త కావచ్చు, చచ్చిపోతే ఓత కావచ్చు. బలవంత మహారాజు మరి పెద్ద భార్యను ఒక్కసారి ఇంటికి పోలేదు, కానీ గర్భం ఎట్టయిందని చెప్పి మీరందరూ అనుకోలేదు నా తల్లులారా. నాకు లగ్గమైనాడు నా యొక్క కన్న తండ్రి పాలంగ రాజు 16 పండుగల దాకా తల్లిగారింటికా మమ్మల్ని ఉంచుకున్నాడు. ఆనాడు భార్య భర్తను కలిసి ఉన్నాం తల్లులారనే నా యొక్క భర్త సంతానం అని చెప్పి పబ్బతి పట్టుకుంది. ఇక నేను పోతున్నా అని కలకల కలకల కన్నీరు కడిగోళ్ళు అటువంటి బాగిర్తమ్మను గుంజుకొని అడవి పట్టుకొని కడికలమ్మ బండ మీద గుంజుకొచ్చిండ్రు. గుంజుకొచ్చి ఆ తల్లి బాగిర్తమ్మను ఎన్నడు బండికున్న తల్లిని బండ వీన వండ పెట్టిండ్రు. అమ్మా భాగీరథమ్మ, తల్లి సత్యముందు గవర్నమెంట్ కూడా ఓ కోరికిస్తారు, తల్లి నీకో కోరికిత్తును, ఏం కోరుకుంటావో కోరుకో అన్నది.
అన్నలాలా
కడిగొల్లు ఎప్పుడు అన్నరా పదల బొమ్మది బట్టి ఓ అన్నలార కడికిలారా, నాకే ఉందా అన్నా, చిన్ననాడు నా తల్లి చనిపోయింది, మరి ఉన్నొక్క తల్లి నాకు దూరం అయిపోయింది ఓ అన్న కడికిలారా, చేసుకున్న భర్త దూరమాయే, నాకు వాయి బాయి అత్త బంధువులు నాకెవరు లేరు అన్నలారా, నాకేమి కోరుకుందని కోరుకోవాలన్నలారా అని ఏమని కోరుకున్నది?
ఏమంట
ఎక్కడున్నావు నా తల్లి లోకాల శంకర గలుల కంట గౌరీ మనోకర నీలకంఠ నిత్యానంద పులిచెరు మామృదర గల్చెరు మామృదర అంట పిండ బ్రహ్మండము లోపల లోకములో నిన్ను ఉన్నవ కన్నదేయ బాకి మామ శంకర పార్వ జగదీశ్వరుడు ఎడవని ఎండి కన్ను కున్న బంగారి కన్ను నొట్ట చంద్రి కన్ను లోకం లోపల ఎలుగులు ఎన్ని దొరికినా కానీ వేములవాడ రాజన్న నీ మహిమ దొరకబోదు తండ్రి. నా తల్లి పార్వదేవి నా భర్త బలవంత రాజును సుఖోప్రేంగా కాపాడుండ్రి. ఇంతకన్నా మించిన కోరిక నాకేమీ లేదు. ఎందుకంటే తెలిసిన ఆడసిరికి భర్తే దైవం, భర్తే సర్వం, భర్తనే దేవుడు. భగవంతుడి దగ్గరకు పోయి దండం పెట్టేప్పుడు తెలిసిన ఆడసిరి ఏమని దండం పెడుతుంది? పతి పరమేశ్వర నమ శివాయ అంటది. పతి అంటే ఫస్ట్ భర్తకు దండం పెట్టిన తర్వాత భగవంతుడు దండం పెడుతుంది. ఆ పర్వ పాతివత్వం వల్ల నా తరుడు అట్లుంటారు. కొంతమంది ఉంటారు సీతకాలతో పుట్టిన వాళ్ళు, మొగని పొద్దుగల్లేమగానే రాసి రంపాన పెడతారు, తినకాడ తినరు, పనకాడ వండనియరు.
ఆగో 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 గట్లనే ఎట్లా?
బాగిరిదేవి అటువంటిది కాదు.
ఏయ్
నా చచ్చిపోయిన పొరలేదు, నా భర్తను సల్లా కాపాడుతుంది దేవుడా అందన్నం పెట్టింది.
ఏయ్
కడిగిలారా ఇక నా పానం తీయండ్రి, నాదా బలవంత రాజా, ఇక నేను వెళ్ళిపోతున్నా. కచ్చేరుకు దండం పెడుతుంది.
ఏయ్
కానీ పాపగారి శక్తి చూడయ్యలేదు. ఎడుగురి కటికొల్లొచ్చి కత్తులు పట్టుకొని ఎప్పుడు లేవంటారు ఈ తల్లి కన్నీరు చల్ కైలాసము
ఎదురుతా ఉన్నారు.
కైలాసము
రామ
ఏ నాగాళ్ళు కంబురా నాటకం ఆడుతున్నది.
రాజరామ రాజరామ తను రాజరామ అది రాజరామ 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 నాయి రాజరామ రాజరామ రాజరామ
భూలోకం అంటే అదిరా ఒకటి వెళ్తున్నది. పట్టమగలు సుక్కలు దల్లు దల్లున రాలుతా ఉన్నాయిరా. ఆ తల్లి కన్నీరు ఎక్కడా పోతున్నది? కైలాసం కదులుతున్నది.
రామ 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 రామ.
కైలాసం కదిలింది. ఎక్కడిది కన్నీరు అని శంకరుడు చూసిండు. అరే నా భక్తురాలు భాగీరథి దేవి నా సేవ నా పూజ చేసింది, పానం పోతుంది, పోనిత్తరా ముత్తోంద బండాలు తీసిండు. అటువంటి భాగీరథమ్మ వినగొట్టిండు. కొట్టి ఎప్పుడు శంకరుడు ఎప్పుడు కొట్టి బందుకున్నాడో ఎడుగురు కట్టుకోళ్ళు చలి కత్తులు కూడా రోసేట్ల పట్టి,
అట్టి
కత్తులు కూడా చేతుల పట్టిరి,
కత్తులు కూడా రోసేట్ల
రోషేతుల పట్టి
కత్తులు కూడా చేతుల పట్టిరి.
ఎక్కడెక్కడ కత్తులు కూడా పెడతా ఉన్నారు, కత్తులు కూడా చేత పట్టరు.
60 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 40 60 60 60 60 50 50 50 50 50 50 50 50 కటిక వాళ్ళు
గోవింద గోవిందన్న గోవిందా అని దెబ్బ పెట్టింది. మేడా మీద కొడతా ఉంటారా, గొలుసు కూడా అయితే ఉన్నది, చేతుల మీద కొడతా ఉంటారా, చేతుల కాడ కుడతా ఉన్నది, నడుము కూడా కొడతా ఉంటారా, ఒడ్డాలము కుడతా ఉన్నది, కళ్ళ మీద కొడతా ఉంటారా, కళ్ళ కాడ కుడతా ఉన్నది. కొట్టి కొట్టి
కొట్టి కొట్టి కట్టే వాళ్ళారా.
ఇయ్య కొండకి
ఏ కటికోళ్ళు మెడ వీణ కొడితే బంగారు గొలుసు కంటి అయింది. చేతులు కొడితే బంగారు వెళ్ళినాడు వాళ్ళ చేతుల కడాలు, దండల మీద కొడితే దండగడాలు, మన నడుము మీద కొడితే బంగారు వడ్డాలం, కాళ్ళ మీద కొడితే కాళ్ళ కడలు పుట్టినాయి, బంగారు హభరణాలు పుట్టినాయి. చూసినావురా?
అరే అన్నలారా, ఈమె పుణ్యాత్మురాలు ఉన్నట్టుందిరా అన్న. పాపం.
మూర్ఖుడా, పుణ్యాత్ములైతే దెబ్బక పానం పోతుంది. ఇవన్నీ కొడతాయిరా.
అరే అన్న
నిజమే, ముదుమాణిక్యం చెప్పింది ఇది రాక్షస అని, అందుకే ఇవన్నీ పుట్టిన చచ్చిపోబోనారా.
అవురా నిజమేరా.
అందరికన్నా పెద్దోడు పచ్చి మంత్రకాడు. ఎడవ మిసం ఎండుకు పెట్టి కుడి మిసం పడికొట్టి పలపల పలప మంత్రాలు చదివిండు.
ఓయ్
దగ్గర ఉరికొచ్చిండు. ఎల్నాడు ఇద్దరు పిలిచిండు. భాగీరథమ్మని ఎల్నాడు ఎత్తులెటికలు వాపిండ్రు. ఇటొక్కడు పట్టిండు, అటొక్కడు పట్టిండు. ఆ కత్తి పట్టిండు, కంతల పెట్టిండు, కన్నుగుడ్డు వెగిలిచ్చిండు. మరి ఎడవ కత్తలు పెట్టి ఎడవ కన్నుగుడ్డు వెగిలిచ్చిండు.
అన్నలారా,
డొల్ల పట్టుకున్నారు, కారు రక్తాన్ని కడవలు పట్టుకున్నారు.
ఏయ్
ఏ అడవిలో దీన్ని ఏసి పెద్ద పుల్లని కొడుతుంది, మన పీడ పోతుంది.
ఏయ్
రాజు మాట కింద పెట్టకుండా కాకిని కొడదాం కాదని పిత్తాం, లేటుని కొడదాం లేదని పిత్తాం అని ఎల్నాడు వారి యొక్క కాకిని కొట్టిండ్రు, లేటుని కొట్టిండ్రు. రక్తాన్ని పట్టుకొని బలవంతరాజు బయటికి వేయిండ్రు.
ఏయ్
రాజా బలవంత రాజా, నీ పెద్ద భార్యను కథం చేసినామని చెప్పిరి. శబ్బాసి బిడ్డని వరాలు ఇచ్చిండు.
ఏయ్
కడికోళ్ళు వెళ్ళిపోయిండ్రు. ఈ కనుగుడు రక్తం పట్టుకొని రాసభూశక్తి బయటకు వచ్చిండు.
అరే ఏందయ్యా?
ముదిమారిక్కమా, నువ్వు చెప్పినట్టు నా పెద్ద భార్యను కథం చేసినానగానే
ఏయ్
సంబరపడ్డది. నా సమితి మొగనాలు పానం వేయింది. ఇక నేను ఆడుకున్నంత ఆట, పాడుకున్నంత పాట.
అబ్బా
అంతకుముందు మహాభక్తురాలు అది, ఎవరన్నా కాపాడుతారో దేవుడు అనుకున్నా.
అది
ఇక నాకెదురెవరు? రోజొక కావుని తింటా, రోజొక దూడం తింటా, రోజొక్క నాడు కోలాగం తింటా. సంబరపడ్డది. ఆ కన్నుగుడ్లను బంగారు షిప్పలే పెట్టింది. షిప్పలు పెట్టి వెళ్ళినాడు వారి యొక్క పెద్దక్క ఏమంటే ఉత్తరం రాసింది.
ఏమంటారు రాస్తుంది?
అక్క పెద్దక్క రాక్షసి, చిన్న పెట్టు లోపల పెద్ద పెట్టు, పెద్ద పెట్టు లోపల బొక్కల సిరికోట. అక్క నువ్వు సిరికోటలు ఉన్నావు, నేను బలంగిరి పట్టణంలో బలవంతాన్ని పెళ్లి చేసుకున్నా, పెద్దవారిని కథం చేయించిన, దాన్ని కన్నుగుడు తీపిచ్చిన, నీకు పంపుతాన్నా, మనం కలిసినట్టు కచ్చకాలు ఆడుకుందాం అని గంగరామజిలికను పిలిచి గంగరామజిలిక కళ్ళకు గట్టి ఆ ఉత్తరం తిన్నట్టు సిప్పలు పెట్టి కన్నుగుడ్డు ఉత్తరాన్ని సిలిక గట్టి ఇక సిలికను మమ్మని చెప్పింది పాపగా రాక్షసి.
ఏయ్ గో
రెవరెవరెవరెవరెక్కలు కూడా సిలిక సినిమెట్టు పెద్ద పెద్ద బొక్క సిరికోటకు వాయ్. అది పెద్దగా సంబరపడ్డది. దాని కథ అక్కనే ఉండదు. ఇక అడవి లోపల వెళ్ళాడు బాగిరితమ్మ చూడు.
నా వట్టి మనిషి కాదుర్రా దేవుడు, రెండు జీవనాల మనిషి చూడండి.
ఒరే అన్నలాల గడిగిలాల కళ్ళు ఓదే కలియుగము నీనట్టు అన్నా తీత పురాత ప్రాణం తీర్ర అన్నలాలంటే కంట్ల బల్లాలు పెట్టి ఎప్పుడో కనుగుడ్లు తీసిరో. పోషమ్మ కాడ మైసమ్మ కాడ గొర్రె పిల్లను పోతే ఎట్లా కొట్టుకుంటుందో అదే ప్రకారంగా కొట్టుకుంటున్నది అదే అమ్మో. తల్లి బొర్రుకుండ బొర్రుకుండ పోతున్నది. అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
నేను ఎక్కడల్లా పోదునురా ఓ దేవుడా.
ఎక్కడల్లా పోదురా ఓ దేవుడా,
అయ్యో అడవిలోన అడవిల్లో నారాయణ, అయ్య కన్ను లేని ఆ బాలగ బాలరంగా, అయ్యో అడవిలో పోతూ ఉంది ఓ దేవుడో.
అడవిలోనే అడవిల్లా నారాయణ, కళ్ళు లేని కావాలా కావాలరా, తల్లి అడవిలో పోత ఉంది ఓ దేవుడా.
గుండుకు తలుగుతుంటే ఆ తల్లి నొసలు వలిగిపోతున్నది, చెట్టుకు తలుగుతుంటే ఓ వలరంగా మొక్కళ్ళు వాలిగిపోతున్నాయి, రవ రక్తాలు కారుతున్నాయి నాయన. ఈ పుట్టరాదు జగతి మీద ఓ దేవుడో, నేను అందరోల పుట్టలేదా నారాయణ, నేను కొందరోల వెరగలేదా ఓ దేవుడా.
పుట్టరాదు జగతి మీద ఓ దేవుడు, అందరోల పుట్టలేదా నారాయణ, కొందరోల వెరగలేదా ఓ దేవుడా,
అయ్య నన్ను కన్న తల్లి రాయే ఓ మాయిలా,
నన్ను కన్న తల్లి రాయే ఓ మహిళ,
అయ్య కానీ భూమి మీద వేసి నా తల్లి, నా కట్టమేమి చూసినావే నావ్వా.
కానీ భూమి మీద వేసి నా తల్లి, కట్టమేమి చూసినావే నాయవ్వ,
ఓ నాయన బాలంగ మహారాజా, చిరునాటి గోల ఒకగాను ఒక బిడ్డని గౌరంగా చదువుకున్నావు నాన్న, ఈ కరండ పడివిలో నా ఓ నాయనో,
ఈ కరంట పడవిలో నా ఓ నాయనో,
నా కష్టమేమో చూడవాలే ఓ నాయనా, నా ప్రాణం వెళ్ళిపోతుంది ఓ నాయనో, నా జీవనం వెళ్ళిపోతుంది ఓ నాయనా.
కష్టమేమో చూడవాలే ఓ నాయనా, నా ప్రాణం వెళ్ళిపోతుంది ఓ నాయనో, నా జీవనం వెళ్ళిపోతుంది ఓ నాయనా.
ఆ తల్లి ఎప్పుడు కనుక కళ్ళల్లకెళ్ళి రక్తము గారి గారి ఎప్పుడు ఎండిపోయానో, ఆ తల్లి భాగీరథి దేవి అడవి లోపల పోతుంటే కడుపు లోపలున్న పిండమైన తల్లి పాపాని కుట్ర తండ్రి పాపాని కుట్రలో పొట్టు లోపల అర్బాటకుడు కనుక నాయన భగవన్ నామ స్వరూపుడు పుక్కిన పురాణం నాలుగు నక్షత్రం శత్రుకన్ను లోకం వల్ల వెలుగులో.
ఏ ఏ
ఆ భాగీరథి దేవి కలకల కలకల కన్నీరు తీస్తున్నది.
ఏ
ఆ యొక్క కన్ను లేని ఆ తల్లి కబరాజు తల్లి ఎన్నాడు వరకు ఒక చేత గర్భం పట్టుకుంది, ఒక చేత చెట్లు గుండెలు ఉనుకుతున్నది. ఎందుకంటే నా కడుపులో కొడుకున్నాడో, నా కడుపులో బిడ్డున్నదో, ఎందుకంటే అవ్వలారా అమ్మ అమ్మ అని పిలిచే పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలువని పిలువని మదిపులు కించని ప్రేమను వర్షించింది. వాయేశములో ఆనందములో పలికే తొలి పలుకు అమ్మ. మరి అయ్యాలారా తొవ్వంటి ఓదేళ్ళనాడు వారి ఒక పోట్రాయి తల్లి కింద పడితే ఏమంటారు? అమ్మా అంటాడు.
అమ్మా
కానీ ప్రేమ గల్ల పెళ్ళం అంటాడా ఓ పెద్దలారో?
అందుకొరకే కన్న తల్లి భాగీరథిదేవి కళ్ళు లేకున్నా గాని మరి రాజుల కచ్చేరి పని ఉంటే జీడి పళ్ళు, చిలక పళ్ళు, ఖర్జూర పళ్ళు, మేడి పళ్ళు, నేడు పళ్ళు, ఎనడు పులజామ పళ్ళు, మరి షేపులు, అరటి పళ్ళు, అంగురు తీసుకొచ్చి పెట్టుకునేది ఆ తల్లికి ఏమి లేకపాయే. గానాడు ఉసిరమా నడి జంగల్లోకి వచ్చింది భాగీరథమ్మ. మరి కోతులు కొండంగలు చూసినాయి, దుప్పులు మనుబోతులు చూసినాయి, ఎలుక బండ్లు చూసినాయి, అటువంటి ఏనుగలు చూసినాయి. అయ్యో ఈ తల్లి కనులేనట్టు నేను తెలుసుకున్నాయి. చేతులు పట్టుకపోయినాయి. ఎన్నడు వారి ఒక రెండు గుండ్ల మధ్యన ఎన్నడు దొన్నులకు పట్టుకపోయినాయి. 9 నమాసాలు నిండుతుండే తల్లి కొండల లోపల స్టెప్పులు వెళ్ళిపోతున్నాయి. కోతులు కొండంగలు అనుకున్నాయి. జీవజంతులకు తెలివి ఎంత ఉంది చూసినరా. అయ్యో ఈ తల్లికి ఆకలైతే మరి ఈ పన్నెండు వారి యొక్క ఈ యొక్క అడవి లోపల అన్నం ఉందా, మా దగ్గర ఆగారం ఉన్నదా? ఒకరు పండ్లు తెస్తాం, ఒకరు నీళ్ళ పోతాం చెప్పి ఎనులేమో నీళ్ళకి వేయినాయి, కోతులు కొండంగలేమో పండ్లకు వేయినాయి. ఆ తల్లి కడుపు లోపల పిండము.
ఇయ్యల కుమారరాజా, అరుణమాదేవ ఇయ్యల కుమారరాజా,
ఏ ఇకాడికి దగ్గర కూడా కడుపు లోపల పిండం కూడా బంతుల పిండం బయట కూడా పడతా ఉంటారా ఊగలి గంట ఊగుతున్నాయి, మొగలి గంట ఊగుతున్నాయి, రాత్రి కూడా పగలాయరా, ఏ పగల కూడా రాత్రి అయ్యరా, సూర్యుడు కూడా కైమారరా, చుక్కలు కూడా ఎక్కడిరా పట్టావగా చుక్కలు కూడా తల్లు తల్లు రాలబట్టరా బంతోల పిండమే,
రామ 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 రామ
ఏ బంతల పిండము రామ రామ,
రామ రామ
వందల పిండము రామ రామ
ఏ బాలుడు పుట్టంగా రామ రామ,
రామ రామ
బాలుడు పుట్టంగా రామ రామ
ఊగని గంటలు రామరే
తలు రామ రామ ఏలు
ఊగని గంటలు రామ రామ
ఊగుతూ ఉన్నాయి రామ రామ.
ఉన్నాయి రామ రామ.
ఊగుతూ ఉన్నాయి రామ రామ.
అల్లలలలలలల. బాలుడు పుట్టిండు. ఆ పుట్టంగానే ఆ యొక్క తల్లి అనుకున్నది, కను లేని తల్లి నా కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందని పురుకు చూసింది. ఆ తల్లి భాగీరథిదేవికి నా కొడుకే పుట్టిండని సంబరం అనిపించింది. అయ్యో నా కొడుక, నా తల్లి గారి పట్నం నేను కళ్ళు నేను తొలకపోదునా, కొడుక నా అత్తగారి పట్నమని పోదున కొడక, నీకు తానవెల్ల ఏపిత్తు కొడక, నీకు చెప్పేవల్ల ఏపిత్తుల కొడక అని ఆ తల్లి కొడుకును చూసుకుంటే బల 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 కొడుకును పట్టుకొని ఏడుతున్నది. మరి ఎవ్వరాల మీరు కన్నది మేము రాలేదు కానీ అవ్వ కొడుకన్న బిడ్డన పుట్టినాక తెలిసిన తలుల తలకు తలవాద కట్టి చెవుల దూదులు పెట్టి కళ్ళ కాటికి పెట్టి పళ్ళకు దాచిన పెట్టి ముత్తమంత మోవెల్లి గడ్డ చేసి గర్భానికో టవ్వాల కట్టి ఎన్నడు వారికి ఎల్లిపాయ మిరవేసి మూడు ముద్దలన్న తినిపిస్తారట. కన్న తల్లికి ఎక్కలేని అగలైతున్నది, ఎక్కలేని దూపలైతున్నాయి. కొడుకు మీద చేతి పెట్టి గడ్డి తింట ఉన్నది రా బాగిర్తిరో.
గడ్డి అవుతాయిరా బాగిర్తిరా
గడ్డన్నది తినమంటే
కొడుకు తినబట్టే అమలాల.
అంటే అవలాల
రారా నా కన్న కొడుక, నా కొడుకు,
నా కొడక నా కన్న కొడక నా కొడక.
నా కొడుకు అని గడ్డి తింటుంది ఆ తల్లి భాగీరథి దేవి. కొడుకు మీద చేతి పెట్టి చుట్టూ తిరుగుకుంటే గడ్డి తిన్నది. మరి ఆ గడ్డి తినంగానే కన్న తల్లి భాగీరథి దేవికి
టైం అయిపోయింది.
గడ్డి గడ్డ పట్టి గుంజింది.
ఏయ్
కొడుకు జారిపోయిండు. మరి అయ్యా, ఈ బలవంతరాజు కథ ఈ కొడుకు విట్ట కడికి మూడో భాగము మరి సమాప్తమైంది. మరి నా పేరు గాజర్ల కొమురయ్య, అందరు ఒగ్గు కథ బుగ్గన్న అంటారు. గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగరు. మాది రాజరాష్ట్ర కళా బృందము. మా బృందంలో పనిచేసే సభ్యులు మరి బర్మ తిరుపతి, బర్మ సురేషు, గుంటి రమేషు, మరి ఎల్నాడు వారి యొక్క లక్ష్మణ్.
మూడు
మంగాళ మానిపాడారమ్మ కొమరెల్లి మల్లయ్య మంగాళ జ్యోతులు వరోయమ్మ,
అలా జ్యోతులు ఎవరోయమ్మ
మంగళమాని పాడారమ్మ కోరెల్లి మల్లయ్య
జల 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 అలియా మంగళ జ్యోతులు ఎవరోయమ్మ అమ్మ అని పాడారమ్మ అలియా మంగళ జ్యోతులు ఎవరోయమ్మ
మంగాళ మానిపాడారమ్మ ఐరోని మల్లయ్య మంగాళ జ్యోతులు వరోయమ్మ,
మంగళమాని పాడారమ్మ హైలోని మల్లయ్య
పాడారమ్మ ఐలోని మల్లయ్య మంగళ జ్యోతులు ఎవరోయమ్మ.
మంగాళ మానుపాడు సూరంగాన మానులల్లా
అనామానులల్లా
మంగళమాని పాడు సూరంగాల మానులల్లా.
ఏకిలోహం భర్త కోలియే.
పార్వజాయ నాకు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.